సాక్షాత్తు ఆ పరమశివుడే తన గుడిలో తానే దొంగతనం చేసి దొరికిపోయి శిక్ష అనుభవించిన విషయం మీకు తెలుసా? అరుణాచల ఆలయంలో రాము, సోము అని ఇద్దరు పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. కొంత సమయానికి వారి దృష్టి అరుణాచల ఆలయంలోని హుండీ మీద పడింది. ఆ పిల్లలిద్దరూ హుండీలో ఉన్న డబ్బుని ఒక సన్నటి రేకుతో బయటకు తీయడం ప్రారంభించారు. రాము సోముని పిలిచి, ఒరేయ్, ఎవరైనా మనల్ని చూస్తున్నారేమో చూడరా అన్నాడు. సోము చుట్టూ చూసి, arunachaleswarudu మనవైపే చూస్తున్నారురా అన్నాడు. అప్పుడు రాము సోము అరుణాచలేశ్వరుని ముందు నిలబడి, ఓ arunachala shiva, దొంగతనం బయటపడకుండా చూసే బాధ్యత నీదే. ఈ హుండీలో దొంగలించిన డబ్బుతో పటిక బెల్లం కొని అందులో నీకు మూడో వంతు వాటా ఇస్తాము. మన ముగ్గురికి సమానంగా పంచుకుందాం. ఇది మన మధ్య ఒప్పందం అని అరుణాచల శివుడితో అన్నాడు. ఇలా ప్రతిరోజు దొంగలించిన డబ్బుతో పటిక బెల్లం కొని అరుణాచల శివుడికి పెడుతూ ఉన్నాడు. ఆశ్చర్యంగా పెట్టిన పటిక బెల్లం కూడా మాయమవుతుంది. ఒకరోజు ఆలయ పూజారి పిల్లలిద్దరినీ పట్టుకుని అధికారికి అప్పగించారు. అధికారి వారిద్దరినీ చూసి, ఈ ఎనిమిదేళ్ల పిల్లకాయలని ఏ విధంగా శిక్షించగలం అని ఆలోచించి, ఒరేయ్ పిల్లలు, మీరిద్దరూ వెళ్ళి అంతరాలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి, ఇదే మీకు శిక్ష అని చెప్పారు. రాము సోము ఇద్దరూ ప్రదక్షిణాలు చేయడం ప్రారంభిస్తారు. ఆలయ పూజారి మరియు అధికారి దూరంగా కూర్చుని పిల్లలిద్దరూ ప్రదక్షిణాలు సరిగ్గా చేస్తున్నారా లేదా అని గమనిస్తూ ఉంటారు. ఇంతలో ఆలయ పూజారి మరియు అధికారి ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. రాము సోముతో పాటు ఇంకో పిల్లవాడు కూడా ప్రదక్షిణం చేయడం గమనిస్తారు. ఆ మూడో పిల్లవాడు మెరిసిపోతూ ఉన్నాడు. మాటిమాటికి మాయమైపోతూ కనిపిస్తున్నాడు. అధికారి మెల్లగా పిల్లల దగ్గరకు వెళ్ళి ఆ మూడో పిల్లవాడిని గట్టిగా పట్టుకునే ప్రయత్నం చేశాడు. అంతే, ఒక్కసారిగా మూడో పిల్లవాడు కాంతి వేగంతో గర్భాలయంలోకి వెళ్ళి మాయమైపోతాడు. అప్పుడు వెంటనే ఆ అధికారి రాము సోములను కూర్చోపెట్టి బుజ్జగిస్తూ, అసలు ఏం జరిగింది అని అడిగాడు. అప్పుడు రాము సోము వారికి అరుణాచలేశ్వరునికి మధ్య జరిగిన ఒప్పందం గురించి చెప్తారు. అది ఆలయంలోని వారంతా విని ఆశ్చర్యపోయి ఆనందంలో మునిగిపోయారు. సాక్షాత్తు శివుడే పటికి బెల్లంలో మూడో వంతు వాటా స్వీకరించినందుకు ఆ పిల్లలిద్దరితో పాటు తాను కూడా శిక్ష అనుభవించాడు. ఆ arunachaleswarudu ఉన్నాడు అనడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యం ఏం కావాలి? కల్మషం లేని ప్రేమకు, నిర్మలమైన భక్తికి ఆ arunachaleswarudu ఎప్పుడూ బందీయే. ఇంకా ఇలాంటి అద్భుతమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.